ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. ప్రియ భగవద్బంధువులారా, నిన్నటి రోజున మనం పద్మపురాణ అంతర్గతమైనటువంటి భగవద్గీత మహాత్మ్య కథలు మొదలుపెట్టాం. నిన్న ప్రథమ ఆశ్వాసానికి, ప్రథమ అధ్యాయానికి సంబంధించినటువంటి, అంటే అర్జున విషాద యోగం, ఆ అధ్యాయానికి సంబంధించినటువంటి మహాత్మ్య కథ చెప్పుకున్నాం. క్లుప్తంగా ఒకటో రెండో శ్లోకాలు చెప్పుకున్నాం. అంటే వాటి వ్యాఖ్యానం ఏం మనం చెప్పుకోవాలి, సమయం మనకి అప్పటికే 45 నిమిషాలు కావటం వల్ల. అందుకని ఈ రోజున రెండో భాగంలో మనం అర్జున విషాద యోగం ఏమిటి, దాంట్లో ముఖ్యమైన శ్లోకాలేంటి, వాటికి వ్యాఖ్యానాన్ని మా బంధువులైనటువంటి పండిత పెమ్మరాజు రాజారావు గారి అందించినటువంటి వ్యాఖ్యానాన్ని అనుసరించి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విశాల విశ్వమంతా కూడా ఒక భయంకరమైన యుద్ధరంగమే వాస్తవానికి. ప్రతి మానవుడు కూడా ఈ యుద్ధరంగంలో ఒక యోధుడే. అయితే ఇందులో సంగమం అనేది భయంకరమైన శత్రువు. సంగం, దానిని జ్ఞానమయమైనటువంటి ఖడ్గంతో నాశనం చేసి బ్రహ్మ నిర్వాణాన్ని పొందాలి. నిర్వాణం అంటే మోక్షం, అంటే బ్రహ్మపదాన్ని పొందాలి. జీవితం అనేటువంటి రణరంగంలో నిర్భయుడై నిలబడి తీవ్ర యుద్ధం చేసినప్పుడే జీవితం యొక్క పరమ లక్ష్యం సిద్ధిస్తుంది ఎవరికైనా. స్థిర సంకల్పంతో ఈ యుద్ధక్షేత్రంలో దీక్షతోటి పోరాటం చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
అందుకనే భగవద్గీతలోనే ఒక చోట చెబుతాడు పరమాత్మ, మనుష్యాణం సహస్రేషు అన్నాడు. అంటే వేల కొలది మానవుల్లో ఒకానొకడు మాత్రమే పరమలక్ష్య సిద్ధి కోసం యుద్ధం చేస్తాడు. అటువంటి స్థిర సంకల్పం కలిగినటువంటి వాడు కూడా ప్రారంభ దశలోనే పతనాన్ని పొందేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళనే ఆరంభ సూర్యులు అని కూడా అంటుంటాం మనం. అంటే భవబంధాలను తుంచేసి సచ్చిదానంద బ్రాహ్మీ స్థితిని పొందగోరి తీవ్రమైనటువంటి సాధనా యుద్ధంలో గంభీరుడై నిలబడి ఉన్నటువంటి వాణ్ణి, అలా గంభీరంగా నిలబడి ఉన్నవాణ్ణి కూడా భయంకరమైనటువంటి మమకారం అనేటువంటి పిశాచం ఆవరించి అతన్ని పతనం చేసేస్తుంది. మమకారం, మమ అంటే నా వాళ్ళు, నాది, ఇది. మమకారం అంటే ఏంటి? సంగదోషం, అంటే అటాచ్మెంట్ పెట్టుకోవటమే. ఈ సంఘం అనేటువంటి మాలిన్యం సర్వ అనర్థాలకి మూలమైంది. సంఘరాహిత్యం కోసం సాధన చేసేటటువంటి పరమపురుషుణ్ణి ఆ సంఘమే భిన్న భిన్న మాధుర్య రూపాలతో, రకరకాలైనటువంటి ఆకర్షణలతో, వింత వింత భ్రమలతో, భ్రాంతితో కూడినటువంటి అందాలతో అతనికి తెలియకుండానే వాణ్ణి ఆవహించి ఆ సాధకుణ్ణి పతనం చేసేస్తుంది. దీనికి చక్కటి ఉదాహరణ మొదటి అధ్యాయంలో పార్థుడి యొక్క పరిస్థితి. పుత్రులు, పౌత్రులు, మిత్రులు, గురువులు, బంధువులు, వీళ్ళందరి మీద, వీళ్ళంతా స్వజనులు. ఈ స్వజనుల మీద మమకారం, వ్యామోహం అనేటువంటి పిశాచం ధర్మ సాధనలో నిమగ్నుడైనటువంటి అర్జునుడిలో ప్రవేశించి అతడి యొక్క రోమ రోమాలలో కంపనాల్ని, భయాన్ని, విషాదాన్ని, దుఃఖాన్ని కలిగిస్తూ అతడి యొక్క మహత్తర సాధనా యజ్ఞం నుండి భ్రష్టుని చేసింది. ఇక్కడ ఏమిటి ఈ మహత్తరమైన సాధన? కురుక్షేత్ర సంగ్రామం చేసి రాజ్యాన్ని, వాళ్ళ రాజ్యాన్ని, వాళ్ళకి రావాల్సిన రాజ్యాన్ని వాళ్ళు పొందటమే కదా. కానీ మాయాశక్తి భయంకరమైంది. పార్థుడి వంటి బుద్ధిమంతుణ్ణే పతనం చేసినటువంటి మాయ ఇక మనలాంటి సామాన్యుల విషయంలో ఏం చెప్పాలి మనం? స్వామి ఒక చోట అంటాడు 7వ అధ్యాయంలో, మమ మాయా దురత్యయ అంటాడు. అంటే నా మాటని ఎవడు కూడా దాటలేడు, నా మాయని. మమ మాయ, నా యొక్క మాయ దాట శక్యం కానిది అంటాడు భగవానుడు.
అట్లాగే రెండో అధ్యాయంలో అంటాడు, ఆత్మసాక్షాత్కారం కోసం తీవ్ర సాధకుణ్ణి కూడా ఇంద్రియాలు భ్రాంతిని కలిగించి ప్రమాదాలకు గురిచేసి మనోవైకల్యాలని కలుగజేసి చివరికి పతనం చేస్తాయి. ఈ విధంగా పతనం పొందిన వాళ్ళు ఎంతమందో మన పురాణాలలో, చరిత్రలలో, నిత్య దైనందిన జీవితాల్లో మనం చూడొచ్చు. విశ్వామిత్రుడు ఒక్కొక్క దిక్కుకెళ్ళినప్పుడు ఒక్కోసారి పతనం అయిపోయాడు. కానీ ప్రయత్నాన్ని విడిచిపెట్టల. చివరికి ప్రయత్నం చేసి బ్రహ్మర్షి అయినాడు. ఇక్కడ ఇటువంటి స్థితికి పార్థుడు ఒక ఉదాహరణగా మనకు కనిపిస్తాడు. లౌకికమైన వ్యామోహాలకు చిక్కాడు. దానివల్ల కర్తవ్య భ్రష్టత్వం పొంది పతనావస్థను పొందినటువంటి సాధకుడికి తన పతనావస్థ కనిపించదు. నేను పతనం అయిపోయానని వాడికి అర్థం కాదు. ఆ స్థితే పరమార్థమని అనుకుంటాడు. అలా భావించడమే కాదు, వాదన కూడా చేస్తాడు. ఇటువంటి స్థితికి ఉదాహరణగా పార్థుడు స్థితి ఉంటుంది మొదటి అధ్యాయంలో. అజ్ఞానమే మాయ. మాయను తొలగించడానికి జ్ఞానం కావాలి. అటువంటి జ్ఞానం గురుదేవుణ్ణి శరణాగతి చేసి దొరకపుచ్చుకోవాలి. పార్థుడు కూడా అటువంటి గురుదేవుడు లభించాడు, కృష్ణుడు. అయితే ఈ మాయ ఏదైతే ఉందో ఆ మాయ నుంచి విమోచన చేసేటటువంటి ప్రయత్నం రెండో అధ్యాయం నుంచి పరమాత్మ చేస్తాడు. సరే, ఈ అర్జున విషాద యోగంలో మొట్టమొదటి శ్లోకం. వాస్తవానికి గీతాశాస్త్రంలో 700 శ్లోకాలు అంటారు. అయితే ధృతరాష్ట్రుడు చెప్పినటువంటి ఈ శ్లోకంతో కనుక కలుపుకుంటే 701 అవుతాయి. కృష్ణుడు సుమారుగా 584 శ్లోకాల్లో మాట్లాడాడు. అర్జునుడు ఒక 76-75 శ్లోకాల్లో ప్రశ్నలు వేశాడు. సంజయుడు కూడా ఒక 40 శ్లోకాల్లో ధృతరాష్ట్రుడికి వివరించే సందర్భంలో మాట్లాడాడు. ఇక ధృతరాష్ట్రుడు ఒక్క శ్లోకం. ఈ మొత్తం కలిపితే 701 శ్లోకాలు. ఏమంటున్నాడు ధృతరాష్ట్రుడు సంజయుడితోటి? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాహ పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ఓ సంజయ, ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో యుద్ధం చేయాలి అనేటువంటి సంకల్పంతో సమావేశమై ఉన్నటువంటి నా యొక్క కుమారులు పాండురాజు కుమారులు ఏం చేశారో చెప్పు అన్నాడు. మామకాహ పాండవాశ్చైవ. ఇది పవిత్రమైన భగవద్గీత యోగంలో ప్రప్రథమ పుణ్యశ్లోకరాజమై ఈ శ్లోకం భాషిస్తూ ఉంది. ఇక్కడ ధర్మ అనేటువంటి శబ్దంతో మొదలైంది. అంటే ధర్మశబ్దం ఏంటి? మంగళకరమైంది. శ్రవణం, పఠనం, పారాయణం ఈ మూడింటి ద్వారా సకల దురితాలను పోగొట్టి సర్వమంగళాలను ప్రసాదించే శాస్త్రం కావటం వల్ల మంగళకరమైనటువంటి ధర్మశబ్దంతో వ్యాసుడు దీన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు. ధర్మశబ్దం గంభీరమైంది. అనేకమైనటువంటి పుణ్యార్థ భావాలను ఈ శబ్దం మనకు వివరిస్తుంది. అసలు ధర్మం అంటే భగవంతుడు అనే అర్థం కూడా ఉంది. విష్ణు సహస్రనామ స్తోత్రంలో 403, 404, 475, 476, 477 ఈ నామాలన్నీ ధర్మశబ్దంతో వస్తాయి. భగవంతుడి యొక్క స్వరూప స్వభావాలను గురించి వివరించినటువంటి గ్రంథం కావటం వల్ల మొదటి శ్లోకం ధర్మశబ్దంతోనే ప్రారంభించారు. ధర్మం అంటే కర్తవ్యం, చెయ్యవలసిన పని. మానవుడి యొక్క నిత్య దైనందిన కర్తవ్యాన్ని గురించి చెప్పినటువంటి మహాకార్యం కావటం వల్ల కర్తవ్య ప్రబోధం చేసే ధర్మశబ్దంతో మొదలుపెట్టాడు వ్యాసుల వారు. ధర్మస్వరూపుడైనటువంటి భగవంతుణ్ణి పొందటానికి సాధనం ధర్మం. కాబట్టి సాధ్యం సాధనం రెండూ కూడా ధర్మశబ్ద విరాజితాలుగానే ఉంటాయి. ధారయతీతి ధర్మ, దేని చేత సర్వము ధరింపబడుతుందో దాన్ని ధర్మం అంటారు. వస్తువు యొక్క సహజ స్వభావం ఏదైతే ఉందో అది దాని ధర్మం అవుతుంది. శీతలత్వం మంచు యొక్క సహజ ధర్మం అయితే వేడి అనేది అగ్ని యొక్క సహజ ధర్మం. అట్లాగే బెల్లానికి సహజ ధర్మం తీయదనం. ఈ సహజ ధర్మాన్ని తొలగిస్తే బెల్లానికి ఉనికే ఉండదు, అది కేవలం ఒక రాయి అవుతుంది. అదేవిధంగా ఉష్ణం కూడా అగ్ని యొక్క ధర్మం అనుకున్నాం. అలాగే ప్రకాశం అనేది సూర్యుడి యొక్క సహజ ధర్మం. చల్లటి అగ్నిహోత్రం కానీ నల్లటి సూర్యుడు కానీ ఎక్కడైనా ఉంటారా?
ఆత్మధర్మమే విశ్వమంతా కూడా రక్షించి పోషిస్తూ ఉంది. ఆ ధర్మం అవ్యయం, అచింత్యం, గూఢము, చైత్యం, చైతన్యం, సర్వవ్యాపకంగా కూడా ఉంది. అటువంటి అనంతమైనటువంటి దైవశక్తి ఏదైతే ఉందో దాన్ని ధర్మశబ్దంతో ఈ గ్రంథం యొక్క ఆరంభంలో గానం చేస్తూ ఉన్నారు. ఇక ధర్మశబ్దానికి సత్ప్రవర్తనము అని కూడా ఒక అర్థం ఉంది. వాస్తవానికి good conduct and good character. ఎవడైతే రుజువర్తనుడై యమనియమాలతోటి దైనందిన జీవితంలో ప్రవర్తిస్తాడో అటువంటి వాడు ఆత్మ యొక్క సాక్షాత్కారాన్ని పొందుతాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి నియమబద్ధమైన జీవితాన్ని, శీల సంపదని గీతాశాస్త్రం ముందు అధ్యాయాలలో వివరంగా చెప్పింది. తర్వాత వచ్చే అధ్యాయాలన్నీ ధర్మశీలుడికే ధర్మ సాక్షాత్కారం అవుతుంది, ధర్మవర్తనుడికే మోక్షం దొరుకుతుంది. అసలు ధర్మమే సాధనం, ధర్మమే సాధ్యం కూడా. సాధనం అదే, సాధ్యం అదే. సాధ్యం అంటే సాధింపవలసింది, సాధనం అంటే ఉపకరణం. ఇక క్షేత్ర శబ్దం గురించి ఆలోచిద్దాం. క్షేత్రం అంటే శరీరం అని భగవానుడి యొక్క నిర్వచనం. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే అంటాడు 13వ అధ్యాయంలో 2వ శ్లోకంలో. మానవుడి యొక్క శరీరం ధర్మక్షేత్రం అవుతోంది. ధర్మ నిర్వహణ కోసం, ఆత్మ యొక్క సాక్షాత్కారం కోసం మానవ శరీరమే గొప్ప సాధనం అవుతుంది. మానవ శరీరం అనే మాధ్యమం ద్వారా ఇవన్నీ సాధిస్తాం. దేహో దేవాలయం ప్రోక్తో జీవో దేవసనాతనః అని మనకి వేదమాత గానం చేసింది. మానవ శరీరం దేవాలయం అని, సనాతనుడైనటువంటి పరమాత్మ దాంట్లో భాసిస్తూ ఉన్నాడని భావం. కాబట్టి ఈ శరీరాన్ని ధర్మక్షేత్రమని గీతాశాస్త్రం చెబుతోంది. ఇటువంటి ధర్మక్షేత్రమే కురుక్షేత్రం అని చెప్పబడుతుంది. కురు అంటే పని చెయ్యి అని సంస్కృతంలో, అంటే సాధన చెయ్యి అని అర్థం. బ్రహ్మ సాక్షాత్కారం కోసం తగిన సాధన చేయటానికి మానవ శరీరానికి మాత్రమే అర్హత ఉంది. ఇంకా దేవతలకు కానీ, జంతువులకు కానీ, వృక్షాలకు కానీ, క్రిమి కీటకాలకు కానీ దేనికి లేదు.
అవన్నీ కూడా మిగతా జీవులన్నీ కూడా, మిగతా జన్మలన్నీ కూడా కేవలం ప్రారబ్ధాన్ని అనుభవించే జన్మలే, దేనికి పనికిరావు. కర్మాచరణానికి మానవుడికొక్కడికే అధికారం ఉంది. అందుకని ఏం చెప్పారు శంకరులు? జంతువునాం నరజన్మ దుర్లభం అన్నాడు. ఇది కాబట్టి ధర్మక్షేత్రమై కురుక్షేత్రమై విరాజిల్లేటటువంటి మానవ జన్మని సార్థకం చేసుకోమని ఈ తొలి శ్లోకం చెబుతోంది మనకి. దీనికి సాధనం ధర్మానుష్ఠానం. దాన్ని సంజయ శబ్దం సూచిస్తుంది. సంజయుడు అంటే ఏంటి? సమ్యక్ జయ సంజయ, సర్వేంద్రియ నిగ్రహం చేసిన వాడు సంజయుడు. అటువంటి నిగ్రహ శక్తి కలవాడికే ఆత్మ సాక్షాత్కారం లభించే అవకాశం ఉంది. ఇంద్రియ నిగ్రహం లేనటువంటి వాడికి యోగం సిద్ధించదు అని గీత చెబుతోంది. ఇక ధృతరాష్ట్రుడు అంటే ఏంటో తెలుసుకోవాలి. అతడు ఒక జాత్యంధుడు, పుట్టుకతోనే గుడ్డివాడు. అంటే ఏమిటి అర్థం? ఆత్మజ్ఞాన శూన్యుడు అని అర్థం. ఇంకా వ్యుత్పత్తి అర్థం ఆలోచిస్తే ధరింపబడినటువంటి రాష్ట్రము కలవాడు అని అర్థం. అంటే తనకు చెందనటువంటి రాష్ట్రం కలవాడు. శరీరం, ఇంద్రియం, మనస్సు ఈ మూడు కూడా రాష్ట్రాలు. ఇవి ఆత్మకు సంబంధించినవి కావు. అజ్ఞానం వల్ల, మోహం వల్ల, అవిద్య చేత కప్పబడి మానవుడు ఇంద్రియ భోగాలకి వశమై మమకార అహంకార పాశబద్ధుడై సుఖదుఖాలకు లోనవుతూ ఈ సంసార చక్రంలో భ్రమణం చెంది వాళ్ళంతా కూడా ధృతరాష్ట్రులే. ఇది వాళ్ళందరూ అంధులే. పుత్ర వ్యామోహానికి వశుడైనటువంటి కారణం వల్ల ధృతరాష్ట్రుడు కురుక్షేత్ర యుద్ధాన్ని నివారించలేకపోయాడు. ఇంతవరకు ధర్మం, క్షేత్రం, ధర్మక్షేత్రం, కురుక్షేత్రం, సంజయుడు, ధృతరాష్ట్రుడు ఈ శబ్దాలలోని ఆధ్యాత్మిక తత్వాన్ని తెలుసుకున్నాం. ఇక ఆధ్యాత్మిక శాస్త్రమైన భగవద్గీతలోని తొలి శ్లోకంలోనే విశ్వవిఖ్యాత కవి పండిత వేదాంత సార్వభౌముడైనటువంటి వ్యాసదేవుడు గీతా సందేశాన్ని సంగ్రహంగా సూచనప్రాయంగా తెలిపాడు అని విజ్ఞులు అనుకుంటున్నా.
ఇక మీదట పవిత్రమైనటువంటి మహాభారత కథలో సమన్వయం చేసి పరిశీలిద్దాం. ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో పాండవులు కౌరవులు సమావేశమైనారు. ఎందుకని? యుద్ధం చేయటానికి. అసలు కురుక్షేత్రం ఎక్కడుంది? ఇది బాహ్యంగాను ఆంతరంగికంగాను కూడా ఉంది. బయట ఉంది, లోపల ఉంది. బాహ్యంగా ఉన్న కురుక్షేత్రం ఎక్కడుంది అంటే పంజాబ్ రాష్ట్రంలో, ఇప్పుడు హర్యానా అంబాలా పట్టణానికి దక్షిణంగా, న్యూఢిల్లీకి ఉత్తరంగా ఉంది ఈ కురుక్షేత్రం. ఇక్కడనే కురుపాండవ యుద్ధం జరిగిందని మహాభారతం చెబుతుంది. ప్రతి ఏడు వేల కొలది యాత్రికులు ఈ పుణ్యస్థలాన్ని దర్శిస్తారు, గీతాచార్యునికి నివాళులు ఇస్తారు, ధన్యులైపోతున్నారు. అట్లాగే ఈ కురుక్షేత్రంలో మహర్షులు అనేక యాగాలు చేశారు. ఇక్కడ మరణించిన వాళ్ళకి పుణ్యలోకాలు లభిస్తాయని బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు. అట్లాగే పరశురాముల వారు 27 సార్లు క్షత్రియులను సంహరించి వాళ్ళ యొక్క రక్తంతో పితృతర్పణాలు చేసి ఇక్కడ ఒక 5 మడుగులు ఏర్పాటు చేశాడు. వాటిని శమంత పంచకం అంటారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.